స్థానిక పుష్కర్ ఘాట్లో రాజమహేంద్రి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ ఏడాది సృష్టి గణపతి విగ్రహం ప్రతిష్ఠించి గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించనున్నట్లు కమిటీ ప్రతినిధులు జక్కంపూడి విజయలక్ష్మి, చల్ల శంకర్రావు చెప్పారు. రాజకీయాలకు అతీతంగా నిర్వహిస్తున్న ఈ ఉత్సవాలు ఈ ఏడాది 15వ సంవత్సరానికి చేరుకున్నాయన్నారు. వదాన్యులు పార్టీలకు అతీతంగా సహకరిస్తున్నారని తెలిపారు. పుష్కర ఘాట్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో జక్కంపూడి మాట్లాడుతూ పెన్నులు, గాజులు, నాణ్యాలు, లడ్డూలు ఇలా ఒక్కో ఏడాది ఒక్కో విధంగా గణపతిని ప్రతిష్ఠించి ఉత్సవాలు చేసి ఉత్సవాలు ముగిశాక వాటిని ప్రసాదంగా భక్తులకు అందించామని గుర్తు చేశారు. భారీ లడ్డూ గణపతి పెట్టినప్పుడు Guinness Book of World Record సాధించిందన్నారు. ఈ ఏడాది సృష్టి గణపతి విగ్రహాన్ని 7వ తేదీ ఉదయం 9:54 ప్రతిష్ఠించి ఉత్సవాలు చేస్తామన్నారు. శైవ, వైష్ణవ, శాక్తేయం ఈ మూడు అంశాలలో ఉండేలా కృష్ణ రూపంతో పాటు గణపతి సోదరుడు సుబ్రహ్మణ్య స్వామి రూపం కూడా ఉండేలా విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నట్లు తెలిపారు. చల్ల మాట్లాడుతూ మనం ఏ కార్యక్రమం తలపెట్టినా, ఏ పూజ చేసినా ముందుగా గణపతిని ఆరాధిస్తామని, అగ్రతాంబూలం ఇస్తామని గుర్తు చేశారు. శ్రీధర్మ శాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం నుంచి ప్రతిరోజు 2 పూటల ప్రసాద వితరణ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఉత్సవాలను జయప్రదం చేయాలని కోరారు. వాకచర్ల కృష్ణ, అడప అనిల్, శ్రీకన్య భాను, ఇసుకపల్లి శ్రీనివాస్, దూర్వాసుల సత్యనారాయణ, వక్కపాటి మురళి, బర్ల సీతారత్నం, నిడిగట్ల బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
మృదంగ గణపతితో మొదలైనటువంటి గణపతి ఉత్సవాలు గత 15 సంవత్సరాలుగా వదాన్యులైనటువంటి దాతల సహకారంతో పెద్దలు అయ్యప్ప స్వామి గుడి ట్రస్టులైన శంకరరావు గారు, కేశరాజు గారు, సుబ్బారావు గారు, హనుమంతరావు గారు వీరందరి సహకారంతో ఇక్కడ ఊళ్ళో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి పెద్దలతోటి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నిర్వహింపబడుతుంది. ముఖ్యంగా 3 సంవత్సరాలు ఇక్కడ లడ్డూని ఏర్పాటు చేయటం, గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఆ లడ్డు ఎక్కడం కూడా జరిగింది. ఆ విషయం కూడా అందరికీ తెలిసి ఉన్నటువంటి. గతంలో ఏర్పాటు చేసినటువంటి గణపతి రూపాన్ని మనం పెన్నులతోటి, గాజులతోటి, కాయిన్స్ తోటి, కలశాలతోటి ఇలా వివిధ రకాల పూర్తిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ గణపతి ఆరాధన ద్వారా రక్షింపబడాలి, అనుగ్రహింపబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సృష్టి గణపతిని ఇక్కడ కొలువు తీరుస్తున్నాం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. సృష్టి గణపతితో పాటు 64 గణపతి విగ్రహాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరుగుతుందని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటున్నాం.
పుష్కర ఘాట్లో మహోత్సవాలు జరపడం జరుగుతుంది.
దాంట్లో భాగంగానే ఒక సంవత్సరం నాణేళ్లతో వినాయకుడిని పెట్టడం జరిగింది. ఒకసారి గరికతో జరిగింది, ఒకసారి పెన్నలతో జరిగింది. అట్లాగే వివిధ రూపాల్లో ఇప్పటికీ 15 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ఈ కార్యక్రమాలు జక్కంపూడి రామ్మోహన్ గారు తనయులు, వారు విజయలక్ష్మి గారు అందరూ కలిపి, ఇది కాకుండా దీని కమిటీ ఉన్నారు. కమిటీ వాళ్ళు కూడా నభూతో భవిష్యత్తుగా రాజమండ్రిలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా వీక్షించేలాగా అద్భుతమైనటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. అట్లాగే ఒక వ్యాపారం ప్రారంభించాలి, ముందు గణపతి పూజ చేయాలి. అట్లా ఒక ఇండస్ట్రీ పెట్టాలి, గణపతి పూజ చేయాలి. ఏదైనా సరే ముందు ప్రథమ స్థానం, ప్రథమ తాంబూలం వినాయకుడికి పూజ చేసిన తర్వాత చేయడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడికి ప్రతిరోజు కూడా ప్రసాదాలు కూడా శ్రీధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం నుంచే దగ్గరుండి నేనే చూసుకుంటాను. ఈ రోజు ఏ రోజు ఏ ప్రసాదాలు 2 పూటలు ఏం కావాలని అవి శ్రీధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం నుంచి రావడం జరుగుతుంది. ఈ అద్భుతమైనటువంటి ఆ గణపతి యొక్క మహోత్సవాన్ని ఘనంగా చేయాలని కోరుకుంటూ ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలు, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ గణపతి యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.